గురించి నువ్వు ఎందుకు చెప్పవు జగన్మోహన్ రెడ్డి గారు?
ఓకే ఓకే రైట్ అండి.
మీరు మీ వైఎస్ఆర్సీపీ నాయకులు, మీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇవేం చెప్పట్లా?
సరే, మరి శేఖర్ రెడ్డి గారు శేఖర్ రెడ్డి గారు మన మన దగ్గరే ఉన్నారు. ఏంటండి కాంగ్రెస్ అయిపోయిందండి, స్టార్టింగ్లో మాట్లాడేశారు.
కాంగ్రెస్ కూడా మాట్లాడు అంటే ఎందుకంటే వాళ్ళందరూ ఒకటే కదా, వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడితే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి ఒక ప్రత్యక్ష పొత్తు కొంతమంది
కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా మీరు వాళ్ళతో ఎలా కలుపుతారండి?
అంటే చంద్రబాబు నాయుడు
తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని మిమ్మల్ని అంటారు కానీ వాళ్ళని ఎప్పుడైనా అన్నారా?
వాస్తవం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి పాపం భయం వేస్తుంది అంటే ఎలక్షన్స్ రావడానికి భయం వేస్తుంది కాబట్టి ప్రత్యక్ష పొత్తు కింద ఒక పక్క మోడీ గారిని బీజేపీ పార్టీని, ఇంకో పక్క వచ్చేసి జనసేన పార్టీని పెట్టుకుని వచ్చాడు.
అదే
ఇప్పుడు వెనకేమో కాంగ్రెస్ పార్టీని, ముందు లెఫ్ట్ పార్టీని కూడా ఆయన ఎలా చెప్తామంటే పరోక్ష పొత్తు అంటారు దాన్ని.
ఓకే
పరోక్ష పొత్తు కూడా ఉందని రాష్ట్ర ప్రజలందరికీ బాగా తెలుసు. ఆ విషయం మొన్న సీఎం రమేష్ గారు బీజేపీ పార్టీలో ఉండి ముప్పై ముప్పై కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ కింద కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినప్పుడు అది ఇచ్చిన వెంటనే షర్మిలా గారు ఆంధ్ర పీసీసీ అధ్యక్షురాలుగా రావటం, తర్వాత ఆవిడ తిరిగే ఏదైతే ప్రత్యేక విమానాలు ఎవరైతే సీఎం రమేష్ గారు ఉన్నా ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. రాష్ట్ర ప్రజలు హ్యాపీగా అన్ని గమనిస్తూ ఉన్నారు.
సరే
ఏమంటే శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు మా మీద ఎందుకు
అన్నా ఆగు, నువ్వు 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 తొత్తరపడకి ఆగే, నువ్వు ఆగు, తొత్తరపడకు,
సరే, మీరు ఎలాగో మీరు కాంగ్రెస్
అభండాలు వేస్తారు మీరు?
నువ్వు తొత్తరపడకు, నీ నీ టైం వచ్చినప్పుడు మాట్లాడు బా.
ఆయన మాట్లాడమన్నారు కదా షేక్ సైదా గారిని.
ఎందుకంత తొత్తరపడతావు, ఎందుకంత తొత్తరపడతావు, ఆగు.
శేఖర్ రెడ్డి గారు, మీరు బీజేపీ పొత్తులు, బీజేపీ వహించలేదు.
అసలు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో, కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో చచ్చిన శవం కాదు.
మీరు పరోక్షంగా బీజేపీకి సహకరిస్తున్న మీరు ఇంకా మీరు మా మీద అబద్ధాలు వేస్తారు శేఖర్ రెడ్డి గారు.
కాంగ్రెస్ పార్టీకి ఎముకలు కూడా లేవు, నుచ్చు నుచ్చు అయిపోయింది. సున్నమైన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఓ బాక్స్ దండగా. మీరు అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి ఓ బాక్స్ చేస్తున్నారు అర్చన గారు.
లేదు లేదు అలా మాట్లాడకూడదండి.
ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడుందండి?
లేదు లేదు
అనవసరంగా ఓ బాక్స్, వాళ్ళకి పదేళ్ల తర్వాత అవకాశం వచ్చింది మాట్లాడడానికి అని చెప్పేసి బాక్స్ లో
అరే ఏం వ్యాపారం మీకు?
అంటే
వచ్చేసామని
మాకేమి లేదు. నీకు
వాళ్ళు
చెప్పేసి మధ్యలో వచ్చి ఇంటరప్ట్ చేయటం,
ఎందుకు గుర్తు ఉంది?
ఎలక్ట్రో
ఈ జగన్ గుర్తు
మధ్యలో వచ్చి ఇంటరప్ట్ చేయడం ఈ పద్ధతి.
లేదండి, మీరు కాంగ్రెస్ పార్టీ మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శించారు కాబట్టి ఆయన
వస్తా మాకేం లేదు స్వామి. నువ్వు
ఎస్, ఆయన టైం
మాట్లాడుతున్నారు.
ఎందుకు గుర్తు వస్తా ఉంది?
వచ్చినప్పుడు మాట్లాడమనండి, ఆయన టైం వచ్చినప్పుడు మాట్లాడమండి,
మమ్మల్ని చూస్తే ఎందుకు వస్తా
ఏమీ లేనప్పుడు భయపడడం ఎందుకండి?
అప్పుడు దాకా ఆగు, నువ్వు ఆగు, నీ
సరే ఓకే
ఏమీ లేనప్పుడు
టైం వస్తుంది అప్పుడు దాకా ఆగబ్బా.
సైదా గారు, సైదా గారు నెక్స్ట్
భయపడడం ఎందుకు?
ఉందో?
మీరే. సైదా
ఎస్
కాముగా ఉండొచ్చు కదా.
గారు ఒక నిమిషం ఒక నిమిషం సైదా గారు సైదా గారు
సైదా గారు మీరు ఆగండి, జాన్ సైదా గారు మీ టైం వచ్చినప్పుడు మాట్లాడండి.
సమాజం ఉంది కాంగ్రెస్ పైన బురదల్లడమే పని.
శేఖర్ రెడ్డి గారు వెంటనే మీరే ఉన్నారు కదా.
నువ్వు ఆగబ్బా,
మీకు నోరు
సైదా గారు
ఇంటరప్ట్ చేసే విధానం.
ఉందని చెప్పి మీ ఇష్టానుసారంగా కాంగ్రెస్ పైన ఇప్పుడు మాట్లాడటమే.
నేను స్టూడియోలో ఉన్నాను, నేను స్టూడియోలో ఉన్నాను, నేను క్రాస్ టాక్ చేయడం మొదలు పెడితే మీ వాయిస్ ఎవరిది జనాల్లో కూడా వెళ్ళదు. ఆగండి, మీరు మాట్లాడేటప్పుడు కామ్గానే ఉన్నా కదా.
ఒక నిమిషం ఒక నిమిషం అండి. షేక్ షేక్ సైదా గారు ఒక నిమిషం. శేఖర్ రెడ్డి గారు శేఖర్ రెడ్డి గారు అయిన వెంటనే మీరే ఉన్నారండి. మీరు అన్ని నోట్ డౌన్ చేసుకోండి, మాట్లాడదారు.
ఎస్, మాట్లాడండి అప్పుడు, మాట్లాడండి అప్పుడు. ఎస్ ఎస్ నేను ఇప్పుడు నేను నేను రాకముందు ఏం మాట్లాడారో నాకు తెలియదు, కానీ నేను వచ్చిన తర్వాతకి ఎస్ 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 సీతా గారు మాత్రం ఐదు సంవత్సరాల్లో ఏం చేసింది లేక అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం, మోసం చేయాల్సిన అవసరం, కుట్రలు చేయాల్సిన అవసరం, దగా చేయాల్సిన అవసరం ఒక్క తెలుగుదేశం పార్టీకి పేటెంట్ రైట్ అది.
ఓకే చెప్పండి చెప్పండి శేఖర్ రెడ్డి గారు. మీ మీ పార్టీ గురించి ఏం మాట్లాడలేదండి, వాళ్ళ పార్టీ గురించి అని చెప్పుకున్నారు అంతే. మేము అది అడిగి
చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారిని పసక్కిన వెన్నుపోటు పొడిచి తీసుకున్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారికి పేటెంట్ రైట్. గోబెల్స్ ప్రచారం మన రమేష్ గారు చెప్పాడు, గ్లోబల్ ప్రచారం కాదన్నది గోబెల్స్ ప్రచారం అంటుందని.
గోబెల్స్.
ఎస్, ఆ గోబెల్స్ ప్రచారం గురించి కూడా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సభలో కానీ ఈనాడు సభలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో మీ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మేము ఇవి చేశాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. చెప్పినది ఏదైనా సరే ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇది అనవసరంగా చెప్పారు, అబద్ధం చెప్పారు అని చెప్పి చర్చకు ఎవరైనా సిద్ధమా? ఆధారాలతో చర్చకు సిద్ధమా?
ఖచ్చితంగా సిద్ధం అన్న, ఖచ్చితంగా సిద్ధం,
చర్చకు సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మాటల్లో ఏదైనా
సరే
సిద్ధమే.
ఎస్ ఎస్ వినండి వినండి నేను చెప్తా జగ ఎస్ అర్చనా గారు అర్చనా గారు మేము చెప్తాం, అన్ని మాట్లాడతాం, మీరు క్రాస్ టాక్ చేయాల్సిన పని లేదు, అన్ని మాట్లాడతాం.
సంపూర్ణ మద్య నిషేధం ఏమైపోయిందండి? మీరు నవరత్నాలు ఎన్ని రత్నాలు రాల్చేశారు? అన్ని రత్నాలు మీరు ఇచ్చారా జనాలకి?
జగన్మోహన్ రెడ్డి గారు మేము సైతం అని నిన్న ప్రొద్దుటూరులో కానీ ఈ రోజు నంద్యాలలో కానీ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేము ఇవి చేశాం ప్రజలకి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ప్రజలను అడ్రస్ చేశాడో వాటిల్లో వాస్తవ దూరాలు, సత్య దూరాలు ఏమైనా ఉన్నాయా? సచివాలయాలు ఉన్నాయా లేవా? నాలుగు పోర్ట్లు కడుతున్నామా లేదా? పదిహేడు మెడికల్ కాలేజీలు కడుతున్నాం, ఐదు మెడికల్
సచివాలయ బిల్డింగ్లు సార్
మరి
కాలేజీలు ఆల్రెడీ
అవి
అప్పుల సంగతి అప్పుల సంగతి ఏంటండి?
ఆపరేషన్స్ లోకి వచ్చాయా లేదా?
అభివృద్ధి మీ సంక్షేమ పథకాలు
ఎస్,
కాదు
ఓకే,
అభివృద్ధి గురించి మీరు అభివృద్ధి గురించి అభివృద్ధి గురించి ఒక్క నిమిషం అండి.
సచివాలయం దేనికి కట్టారు మీరు?
రమేష్ అన్న నువ్వు కొంచెంసేపు ఆగన్నా, నేను జనసేన వాళ్ళతో పెద్దగా మాట్లాడను, ఎందుకంటే మీ గుర్తింపు లేని పార్టీ ప్రజల్లో, దాని గురించి అవసరం లేదు.
మీరు ఏ పార్టీకి ఆ పార్టీని కాంగ్రెస్ మీకు గుర్తింపు
అంటే మీకు రౌడీజం
గుర్తింపు లేని
లేదంటారు, జనసేన లేదంటారు,
కదా సార్,
పార్టీ మీ గురించి ఎందుకు?
మరి మీరు ఒక్కరే
రౌడీజం కదా.
ఎస్
మీరు రౌడీలకి
ఉన్నారు.
ఎస్ ఇది చూడండి, కెమెరామెన్ జూమ్ చేయ, కెమెరామెన్ కెమెరామెన్ జూమ్ చేయ.
రౌడీలు కలెక్టర్ కనబడాలి, మీరు రౌడీలు కదా.
ఇది అభివృద్ధి లేదన్నారా? కెమెరామెన్ జూమ్ చేయండి దీన్ని. మేడం, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీ పర్సెంట్ గ్రోత్ రేట్, మేము చెప్పిన లెక్క కాదు, చూసుకోండి.
ఏ పేపర్ అండి అది?
Fifty percent growth rate.
మీరు ఎక్కడ కనబడట్లా.
Times of India NITI Aayog ఇచ్చిన ఇండెక్స్ కరెక్ట్గా రాసింది చూడండి. ఏదైతే per capita income Chandrababu Naidu గారి పీరియడ్ కంటే కూడా డెబ్బై వేల రూపాయలు పెరిగింది ఫైవ్ ఇయర్స్లో. అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగితే, జిఎస్డిపి వృద్ధి రేటు పెరిగితే స్టేట్ డెవలప్ అవుతున్నట్టు లేదా? వీళ్ళు పెద్ద చంద్రబాబు నాయుడు గారి విజనరీ, చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, చంద్రబాబు నాయుడు ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది మాట్లాడు. వాస్తవ పెట్టుబడులు మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వినండి మేడం, పేపర్స్ కాదు, నో నో మేడం.
అంటే మన పేపర్ల మీద లేకపోతే ఎవరో ఇచ్చిన నివేదికలు పక్కన పెడదామండి. మన కళ్ళకు కనిపించే కంపెనీలు కానీ, లేకపోతే ఉద్యోగాల కోసం బయటకు వెళ్తున్న విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ వాళ్ళని కూడా మన లెక్కలోకి తీసుకోవాలి కదండి.
ఎస్, నేను చెప్పనా? వినండి మేడం, వినండి. అర్చనా గారు, అర్చన అర్చనా గారు ముందు మీరు మీరు కూడా కొంచెం వినడానికి ఓపిక తెచ్చుకోండి. నేను మాట్లాడతా, ప్రతి విషయం మాట్లాడతా, నాకు ఒక ఐదు నిమిషాలే చాలు, ఎక్కువ టైం పడదు. తర్వాత వాళ్ళు ఎంతసేపు మాట్లాడతారు. వాస్తవ పెట్టుబడులు, యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటారు మేడం. అంటే గ్రౌండ్ ల్యాండ్ అయినటువంటి ఇన్వెస్ట్మెంట్స్, యాక్చువల్ యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్స్.
ఓకే
ఇది నేను చెప్పింది కాదు, మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వాళ్ళు ఇచ్చిన డేటా. ఇది సత్యదూరం అయితే మీకు నేను ఇస్తాను. శేఖర్ రెడ్డి ఇది సత్యదూరం, మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు అని చెప్పి మీరు చెప్పండి. చంద్రబాబు నాయుడు గారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో గ్రౌండ్ అయినటువంటి పెట్టుబడులు ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయలు మాత్రమే. వాటి ద్వారా చంద్రబాబు నాయుడు కల్పించిన ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో మూడు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఇది ఎవరు కాదని నేను సత్యం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కరోనా తగ్గింది, వీళ్ళు కంపెనీలే రావట్లేదు అంటున్నారు. కానీ లక్ష నూట మూడు కోట్ల రూపాయలు గ్రౌండ్ అయినట్టుగా minister of industries and commerce D P I I T వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్.
okay
కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే పొత్తులో పొత్తు
అంటే మరి దాంతో ఇప్పుడు మీరు చెప్తున్న ఈ లక్ష వేలతో ఏమేం చేశారండి?
ఎస్ ఎస్ నేను చెప్తాను వినండి. మీరు ఎక్కడో వద్దు, ఒక ఎలక్ట్రానిక్స్ రంగం తీసుకుందాం. ఒక ఎలక్ట్రానిక్స్ రంగంలో ఏదైతే శ్రీ సిటీ ఉంది, శ్రీ సిటీలో బ్లూ స్టార్ ఎవరు తెచ్చారు, హ్యావెల్స్ ఎవరు తెచ్చారు, పానాసోనిక్ ఎవరు తెచ్చారు, యాంబర్ ఎవరు తెచ్చారు, ఇంకపోతే ఈ ప్యాక్ ఎవరు తెచ్చారు. ఇలా దేశం మొత్తం మీద ఒక రోజులో యాభై ఏసీలు ప్రొడ్యూస్ అవుతుంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై వంద ఏసీలు ప్రొడ్యూస్ అవుతుంటే యాభై ఏసీలు ఏపీ నుంచే ప్రొడ్యూస్ అవుతున్నాయి.
యాభై. ఓకే,
కేవలం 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 ఒక్క శ్రీ సిటీలోనే ఎలక్ట్రా ఎస్ చెప్తానండి, శ్రీ సిటీలోనే పదివేల కోట్ల రూపాయలు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో మేము ఇన్వెస్ట్మెంట్ తెచ్చి ముప్పై ఆరు వేల మందికి మేము ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం.
దాని ద్వారా ఎంతమందికి ఉపాధి అవకాశాలు వచ్చాయండి?
ఇంకోటి చూడండి, వీళ్ళ ప్రచారం ఎలా ఉంటుందంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో శ్రీ సిటీని ఆయన లాంచ్ చేస్తున్నప్పుడు, ఇనాగ్రేట్ ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నప్పుడు వీళ్ళు గగ్గోలు పెట్టారు, భూ పందాలం చేస్తున్నారు జగన్మోహన్ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రజలకి ప్రజల యొక్క భూమి మొత్తాన్ని కార్పొరేట్లకు దోచిపెడుతున్నారు అన్నారు. ఈ రోజు అదే శ్రీ సిటీ రాష్ట్రానికి బంగారు బాతులు పెట్టే బంగారు గుడ్డు పెట్టే బాత అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొప్పర్తి ఎలక్ట్రానిక్ సెజ్ అనేసి ఏదైతే కడప పక్కన ఒక సెజ్ పెట్టారు, దాంట్లో మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ గ్రౌండ్ అయితే గ్రౌండ్ అయితే వాటి ద్వారా పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం.
ఓకే,
రమ్మని చెప్పండి ఎవరికైనా దమ్ముంటే చూపిస్తాను నేను, తీసుకెళ్ళి కావాలంటే సొంత ఖర్చులు నాయ పెట్టుకొని నా కారు ఎక్కించుకొని వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళకి హోటల్ వేసి నేను చూపిస్తా. ఎస్, మీ iNews వాళ్ళకి కనిపించలేదన్నారు కదా, రండి ఆంధ్రప్రదేశ్ నేను తీసుకెళ్తా. విశాఖపట్నంలో ఏం చేయలేదని చెప్తున్నారు. ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ ఎవరు తెచ్చారు? ఐమెరిట్ ఎవరు తీసుకొచ్చారు? ఐమెరిట్ ఎవరు తీసుకొచ్చారండి? అలాగే విశాఖ టెక్ పార్క్ ఎవరు తీసుకొచ్చారు? ఇనార్బిట్ మాల్ ఎవరు తీసుకొచ్చారు? ఇనార్బిట్ మాల్ ఎవరు తీసుకొచ్చారు?
ఒక నిమిషం ఆగండి,
ఆగండి ఆగండి కొద్దిసేపు తట్టుకోండి. ఇనార్బిట్ మాల్ ఎవరు తీసుకొచ్చారు? ఎన్టీపీసీ ఎవరు తీసుకొచ్చారు? ఎన్టీపీసీ ఎవరు తీసుకొచ్చారండి? ఇలా విశాఖపట్నంలోనే, కేవలం విశాఖపట్నంలోనే అచ్యుతాపురం సెస్కి రండి, సెయింట్ గోబియన్ కంపెనీ కనిపించట్లేదా?
కడప స్టీల్ కడప కడప స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం ఎవరు చేశారండి?
సెయింట్ గోబియన్ కంపెనీ కనిపించట్లేదా?
జగన్ కదా కడప స్టీల్
ఏటీసీ టైల్స్ కనిపించట్లేదా?
ఒక నిమిషం ఆగండి, ఆగండి
అక్కడ అక్కడ ఏముంది?
ఏటీసీ టైల్స్ కనిపించట్లేదా?
రమేష్ గారు ఒక నిమిషం ఆగండి, మాట్లాడుతురు
వస్తుందండి?
ఆగండి, మీ మీ టైం వచ్చినప్పుడు
ఆగండి.
ఆయిల్ ప్రొడక్షన్ ఎంత వస్తుందండి?
మాట్లాడండి, మీ టైం వచ్చినప్పుడు మాట్లాడండి, లేకపోతే ఎవరిని మాట్లాడనుకోండి, నేను ఎవరిని మాట్లాడనుకోండి, నేను క్రాస్ టాక్ చేస్తే ఎవరు వారి జనాల్లో కూడా.
ఏదో పాప
మీ టైం వచ్చినప్పుడు మాట్లాడి నేను కామ్గా ఉంటాను.
సార్ మీరు మీరు ఒక్కళ్ళే మొగండి ఎలా సార్?
ఏటీసీ టైల్స్ కనిపించట్లేదా? ఏటీసీ టైల్స్ కనిపించట్లేదా? అచ్యుతాపురం సెస్ లో రండి చూపిస్తాను.
మొగండి
సెయింట్ గోబియన్ కనిపించట్లేదా? రండి చూపిస్తాను. బలభద్రాపురం దగ్గర కాస్టిక్ సోడా ప్రాజెక్ట్ కనిపించట్లేదా?
కాస్టిక్ సోడా ప్రాజెక్ట్ కనిపిస్తుంది కదా, రండి చూపిస్తాను నేను.
రండి చూపిస్తాను నేను, రండి చూపిస్తాను.
ఓకే
ఇలా మొత్తం స్టేట్ మొత్తం మీద వినండి మేడం, వినండి చెప్తాను.
అమరావతి డెవలప్మెంట్ రండి చూపిస్తాను,
అభివృద్ధి అంటే ఏంటి వీళ్ళ దృష్టిలో?
స్టీల్ ప్లాంట్ రండి చూపిస్తాను, రండి చూపిస్తాను.
అభివృద్ధి అంటే ఏంటి వీళ్ళ దృష్టిలో? పదిహేను వేల సచివాలయాలు కట్టాం గ్రామ గ్రామాన.
రండి మరిద్దరు స్టేట్ మొత్తం అమ్మేస్తాను.
ప్లీజ్ ఒక నిమిషం ఆగండి మాట్లాడండి.
ఎస్ ఎస్ ఆయన పేరేంటండి? రమేష్ గారు, రమేష్ గారు,
రమేష్ రమేష్ రమేష్
రండి చూపిస్తాను.
రమేష్ గారు, రమేష్ గారు మీ ఎస్ఎంఎస్ కాంటెస్ట్ పెడతా, మీరు బాగానే యాక్ట్ చేస్తున్నారు కానీ కొద్దిసేపు ఆగండి, కొద్దిసేపు ఆగండి, మీరు కొద్దిసేపు ఆగండి.
ఎస్ఎంఎస్ కాంటెస్ట్ పెడితే బాగానే యాక్ట్
యాక్టింగ్ మీ యాక్టింగ్ ముందు మీ యాక్టింగ్ ముందు మీ జగన్మోహన్ రెడ్డి యాక్టింగ్
మీ టైం వచ్చినప్పుడు మాట్లాడదు, మీ టైం వచ్చినప్పుడు మాట్లాడదు, మీ టైం వచ్చినప్పుడు మాట్లాడదు. ఏంటండి ఏంటండి?
ఓకే ఓకే బ్రేక్ తీసుకునే సమయం వచ్చిందండి, మళ్ళీ మీరు చెప్పదురు కానీ.
ఎస్ ఎస్ చంద్రబాబు నాయుడు వినండి వినండి, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ లో రాష్ట్రం అభివృద్ధిలో ముందుందని చెప్పాడు. స్టేట్ ఎక్స్పోర్ట్స్ డేటా అండి, state exports data ఇచ్చింది కూడా మినిస్ట్రీ ఆఫ్ కామర్స్.
అభివృద్ధిలో ముందుందని చెప్పాలి. state ఎక్స్పోర్ట్స్ డేటా, స్టేట్ ఎక్స్పోర్ట్ ఇచ్చింది కూడా మినిస్ట్రీ
చూసుకోండి, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ ఆయన ఎక్కినప్పుడు నాలుగు పాయింట్ మూడు మూడు శాతం ఉన్న
చంద్రబాబు.
ఓకే రైట్ అండి, రైట్, సమయం.
స్టేట్ ఎక్స్పోర్ట్ ఆయన దిగే టైం తగ్గిపోయి, ఆయన దిగిపోయడం తగ్గిపోయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎక్కాయి.
ఓకే
చూడండి, పేదరికం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరు శాతం తగ్గించాం. చంద్రబాబు నాయుడు ఎక్కినప్పుడు ఒక శాతం పేదలు పెరిగారు.
ఓకే రైట్,
చంద్ర మళ్ళీ ఆయన పూర్తి రిచ్ అని మాట్లాడతారు, దాన్ని సమర్థిస్తూ డిబేట్లు చేస్తారు.
సరే, రైట్ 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 అండి. ఇప్పుడు బ్రేక్ తీసుకున్న టైం అయితే వచ్చింది, మళ్ళీ మాట్లాడదామండి.
ఎస్.
ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు షార్ట్ బ్రేక్.